హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భూమి గగన్ ఇద్దరు కూడా రెస్టారెంట్లో ఉండగానే ఇక అక్కడ ఒక యాంకర్ మాట్లాడుతూ, శోభా చంద్ర గారు ఎంత పెద్ద డాన్సరో మనందరికీ తెలుసు. అటువంటి శోభా చంద్ర గారి శిష్యురాలైన సాధన గారి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు మొదలవబోతుంది అని చెప్పి ఆ యాంకర్ చెప్పగానే ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. గతంలో శోభా చంద్ర గారి చావుకు కారణమైన సాధన డ్యాన్స్ చేయడం మొదలు పెడుతుంది. ఇక తనను చూసిన భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటే, ఏమైంది భూమి, ఎందుకలా అయిపోయావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఇక దాంతో భూమి అయితే గతంలో జరిగిన మొత్తం విషయాన్ని కూడా ఇక భూమి గగన్కి చెబుతుంది. ఇక సాధన అయితే స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ కావాలనే కాళ్ళకున్న గజ్జల్ని విసిరి కొట్టడంతో ఇక ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా శోభాచంద్ర శిష్యురాలు అయ్యుండి ఇంతలా అవమానిస్తున్నావేంటి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే, తొమ్మిది నెలల నిండు గర్భిణి అయిన శోభాచంద్ర ఆ అవమానం భరించలేక స్టేజ్ మీద నాట్యం చేయడం, అలా శోభాచంద్రకి పెయిన్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళడము, శోభాచంద్ర చావుకి ఒక విధంగా సాధన కూడా కారణం అవ్వడం, ఇక ఇదంతా కూడా భూమి గగన్కి చెప్పేస్తుంది. తర్వాతేమో ఇక భూమి లేచి నిలబడి సాధన డ్యాన్స్ సరిగ్గా చేయలేదు అని చెప్పేసి, నువ్వు శోభాచంద్ర గారి శిష్యురాలివా అని చెప్పేసి అడుగుతుంది. అసలు నీకేం తెలుసు డ్యాన్స్ గురించి అని చెప్పేసి సాధన భూమిని అవమానించి మాట్లాడుతుంది. దాంతో ఇక భూమి అయితే, నాకు డ్యాన్స్ గురించి ఏం తెలుసు అని అడుగుతావా, అయితే నాతో డ్యాన్స్లో పోటీ పడు అని చెప్పేసి ఇక భూమి అయితే సాధనతో పోటీ పడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక సాధన అయితే భూమితో పోటీ పడి డ్యాన్స్ చేయలేక కుప్పకూలిపోతుంది. తర్వాతేమో ఇక భూమి మైక్ అందుకొని, ఇలాంటి మోసపూరిత మాటలు మాట్లాడే వాళ్ళని చూసి మీరు మోసపోవద్దు, త్వరలోనే నేనే డాన్స్ అకాడమీ స్టార్ట్ చేసి అందరికీ ఫ్రీగా డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ రెస్టారెంట్లో అనౌన్స్ చేస్తూ ఉంటుంది. దాంతో ఇక గగను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.